హలో అందరికి, ఈరోజు అయితే మటన్ అలాగే మటన్లోకి వంకాయ కర్రీ, వంకాయలు పెట్టి మటన్ కర్రీ చేస్తున్నాను. మా ఇవాన జేకు వాడు ఉన్నాడు. హాయ్ చెప్పండి.
Hi hi.
అయితే మట్టి మట్టి తెచ్చినాడు మా బాబు అయితే మార్కెట్కి పోయి, ఇంకా చికెన్ కూడా తేవడానికి పోయినాడు.
Chicken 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 mama chicken.
చేసినప్పుడేమో తినేదే లేదో చికెన్, తినేటోళ్ళ అడుగుతున్నారు చికెన్ చికెన్ అని.
ఎక్కడ
ఓకే, ఇప్పుడైతే కొత్తిమీర కట్ చేసేసా. అలాగే నేను దీంట్లోకైతే చపాతీ వేసినాను, వేడి వేడిగా అన్నం కూడా వేసేసిన. మటన్ అయితే ఇప్పుడు మొత్తం కట్ చేసిన. వంకాయ మటన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. అలాగే చికెన్ కూడా ఉంది, చికెన్ ఫ్రై చేసేస్తా. మా పిల్లలకి అట్లయితేనే ఇంకా బాగా ఇష్టంగా తింటారు. కూర అయితే కడిగేసి బాగా నీట్గా రెండు మూడు సార్లు అయితే పెట్టేసిన. చికెన్ కూడా ఉప్పు పసుపు వేసేసిన. అలాగే ఇంకా కుక్కర్కి అయితే చికెన్ కూడా బాగా పెట్టేసిన. రెండు అయితే టకటక అయిపోతాయి. ఇంక ఇక్కడైతే ధనియాలు, పప్పులు, గసాల చెక్క, యాలక బుడ్డలు మొత్తం వేయించి పెట్టేసిన. ఇవి కూడా తాలింపు వేసేస్తా. తాలింపు అంటున్నా మర్చిపోయినా, తాలింపు ఇవి అనేసి మిక్సీ పట్టేస్తా పెట్టేసిన.
మేము మిక్సీ.
అలాగే చికెన్లో ఆయిల్, అలాగే మటన్లో ఆయిల్, ఇవి రెండు వేడైతే నేనైతే మటన్ కూడా మటన్లో అయితే ఉల్లిగడ్డలు కూడా కోసేసిన, చూపించేస్తా. బాగా చిన్నవి మూడు నాలుగు గడ్డలు అయితే కోసేసినాను. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేస్తా. ఇంకా నూనె అయితే రెండు వేడైతే చికెన్లోకి అయితే ఉల్లిగడ్డ కట్ చేయాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా కట్ చేస్తా.
ఇప్పుడైతే చికెన్ వేసేస్తా, అలాగే మటన్, అలాగే రెండైతే తాలింపు వేసేసిన పసుపు, అలాగే మటన్లో కారం. నేను వంకాయ పెట్టేస్తా కదా, అందుకు కొంచెం కారం అయితే దండిగానే వేసేస్తున్నా. అలాగే చికెన్లో మరి రెండైతే కలిపేస్తాను. ఫస్ట్ అయితే మటన్ కలిపేస్తా. రెండు దాంట్లో ఉప్పు కారం వేసేసిన, కొంచెం మటన్లో ఎక్కువ వేసేసిన, వంకాయలు పెట్టేస్తా కాబట్టి ఇట్లా బాగా మటన్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఎముకకు అందు ఉప్పు కారం. ఇదైతే సిమ్లో పెట్టి మూత వేసేసి పెట్టేస్తా. ఇంకా చికెన్ కూడా కలిపేస్తా. ఇప్పుడైతే చికెను మటన్ అయితే కలిపేసేసినాను. ఇంకా రెండు మూత వేసేసి సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు అయితే మగ్గించేస్తాను. అంత లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు అయితే మిక్సీ పట్టేస్తా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తా.
రుచిగా.
సరే, అల్లం వెల్లుల్లి పేస్ట్.
కొబ్బరి పొడి. ఇంకెప్పుడైతే ఇక్కడ ఒక టమోటా తీసుకుంటా. అలాగే ఇక్కడ నాలుగు వంకాయలు కూడా ఉన్నాయి. నా వంకాయలు అయితే కట్ చేసేస్తా. అన్నంలోకైనా చపాతీ అయినా రొట్టె అయినా బాగుంటుంది మటన్ కర్రీ. వంకాయలు పెట్టి చేస్తున్నాం కాబట్టి నేనైతే ముందుగా ఉప్పు అన్నీ వేసేసిన కాబట్టి ఇంకా వంకాయలు అయితే కడిగేసి ఇక్కడ పెట్టేసిన. లావుగానే కట్ చేస్తున్నా నేనైతే వంకాయలు లావుగానే కట్ చేస్తున్నా, ఎందుకంటే మనం కుక్కర్కి విజిల్ పెట్టేస్తాం కాబట్టి చిరిగిపోతాయి. అందుకని లావు కోసేసుకున్నామంటే బాగా మెత్తగా ఉడికిపోయిన టేస్ట్ కూడా ఉంటుంది, వంకాయ కూడా కానొస్తుంది. ఇప్పుడైతే కలిపేస్తా. పెద్ద మంట మీద పెట్టేసిన, ఇలా చిన్న మంట మీద పెట్టే వేసుకోవాలి. వంకాయ చేదెక్కకుండా మటన్లో బాగా కలుపుకోవాలి, ఎందుకంటే వంకాయ చేదెక్కుతుంది కదా, మనం ఉప్పు వేయకుండా ఇట్లనే డైరెక్ట్ కోసేసినా కాబట్టి నేను బాగా కలిపేసి ఇట్లా ఒక రెండు నిమిషాలు అయితే పెట్టేస్తాను. వాసన అయితే చాలా అంటే నిజంగా చాలా టేస్ట్ ఉంది. ఒక్కొక్కసారి అయితే చికెన్ కూడా చూసేస్తా. చికెన్ కూడా బాగా నీరు నీరంతా పోయింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. కొంచెం ధనియాలు అయితే దీంట్లోనే వేసి పట్టేసినాను. ఇంకా కొబ్బరి పొడి, అలాగే ఒక చిన్న టమోటా ఇదైతే కలిపేస్తాను. చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, టమోటా అన్నీ కలిసేలాగా అయితే ఒకసారి కలిపేస్తాను.
ఇంక ఇదైతే కలిపేసి సిమ్లో పెట్టేసి ఓ పది నిమిషాలు అయితే ఇంకా మగ్గించినామంటే చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. ఇంక ఇక్కడైతే మటన్ కూడా రెడీ అయిపోయింది. మటన్ కూడా నూనె బాగా బయటకు వచ్చేసింది, ఇట్లా రావాలి. ఇంకా ఇప్పుడైతే నీళ్ళు పోసేస్తా. ముక్కలైతే మునిగేలాగైతే నీళ్ళు పోసేసిన. ఎక్కువ కండ ఉంది కదా, ముక్కలు ఎముకలు అయితే ఒకటో రెండో ఉన్నాయి, అందుకని కొన్ని నీళ్ళు పోసేసిన. ఇంక ఇదైతే ఉడకబట్టినాక విజిల్ పెట్టేస్తా కుక్కర్కి. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. కుక్కర్కి అయితే మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్ అయితే వంకాయ మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. పెద్ద మంట మీద పెట్టి ఒక ఐదు విజిల్ పెట్టేస్తా. వంకాయ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంటలు కూడా అన్నీ రెడీ అయిపోయినాయి. నేనైతే కలిపేసినాను. అలాగే ఇక్కడ చపాతీ కూడా పెట్టేసిన, క్యారేజ్ కట్టాలనేసి. అన్నం, అలాగే చికెన్ ఫ్రై. ఇప్పుడైతే క్యారేజ్ కట్టేస్తా. నేనైతే క్యారేజ్ కడుతున్నా.
మరి
అయితే మటన్ కట్టేసిన, అన్నం పెట్టేస్తా.
పెట్టు మళ్ళా.
అలాగే చపాతి. ఇవేనండి ఈరోజు ఆదివారం స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.